బాస్ సీజన్ ఎయిట్ విజేతగా నిలిచిన నిఖిల్ అయితే ఈరోజు ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఆ ఎమోషనల్ వీడియో షేర్ చేయడానికి గల కారణం ఏంటి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే నిఖిల్ కావ్య ఇద్దరు కూడా విడిపోయి చాలా రోజులు గడిచింది. అయితే వీరిద్దరు కూడా చాలా దూరంగా ఉన్నారు. ఒకరికి ఒకరు ఎక్కడా కూడా ఎదురుపడడం లేదు. అయితే బిగ్ బాస్ హౌస్కి వచ్చేసాడు నిఖిల్. దాని తర్వాత నిఖిల్ కావ్య అయితే ఒంటరిగా బ్రతకడం జరిగింది. దీని తర్వాత ఇద్దరు కూడా చాలా రోజుల నుంచి కలుసుకోలేదు. అలానే బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చాక కూడా నిఖిల్ అయితే కావ్యని ఎక్కడా కలవలేదు. అలానే కావ్య కూడా నిఖిల్ని కలవలేదు. అయితే మొదటిసారిగా సుమ అడ్డ అనే ప్రోగ్రాం అంటే ఈ థర్టీ ఫస్ట్న వస్తున్న ప్రోగ్రాంలోని ఇద్దరు కూడా ఒకే స్టేజ్ మీద ఒకరికి ఒకరు ఎదురు పడబోతూ ఉన్నారు. అయితే వీరిద్దరి మధ్య జరిగే సంఘర్షణ ఎలా ఉంది అంటే నిఖిల్ వెళ్ళి కావ్యకి షేక్ హ్యాండ్ ఇవ్వబోతాడు. కానీ కావ్య మాత్రం ఈ మాత్రం కూడా నిఖిల్ని పట్టించుకోవడం మానేసింది. కానీ నిఖిల్ని కూడా పట్టించుకోకుండా తనకంటూ ఉన్న గువ్వ గోరింటాకు సీరియల్లో ఒక పరిచయమైన వ్యక్తితో తను ఒక ఒక డ్యాన్స్కి పాటకి డ్యాన్స్ కూడా చేయడం జరిగింది. అయితే దీని తర్వాత మరి నిఖిల్ ఆ పాటని అలానే డ్యాన్స్ని చూసి ఎలా ఫీల్ అవ్వబోనున్నాడు, అలానే మరి నిఖిల్ కావ్య మాటలకు ఎలా ఫీల్ అవుతాడో మనం చూడాల్సింది.